డైలీ రోజు.
సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏపీలోని వినుకొండలో చెట్టును ఢీకొట్టిన కారు, ముగ్గురు మృతి. సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. పల్నాడు జిల్లా వినుకొండ సమీపంలో కొత్తపాలెం వద్ద ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. అనంతపురం గుంటూరు జాతీయ రహదారిపై తెల్లవారుజామున ఇన్నోవా కారు అదుపు తప్పి చెట్టును ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో గుంటూరు జిల్లా లక్ష్మీపురానికి చెందిన తిరుమల తిరుపతి దేవస్థానం విశ్రాంత ఉద్యోగి సోమసి బాలగంగాధర్ శర్మ, ఆయన సతీమణి యశోద, డ్రైవర్ మృతి చెందారు. బాలగంగాధర్ శర్మ కుమారుడు హెచ్ఎస్వై శర్మ, ఆయన భార్య నాగసంధ్య, వీరి పిల్లలు కూడా కార్తీక్, అనుపమ తీవ్రంగా గాయపడ్డారు. వీరిలో శర్మ, అనుపమ పరిస్థితి విషమంగా ఉందని పట్టణ సిఐ సాంబశివరావు అయితే తెలిపారు. కర్ణాటకలో బళ్ళారి నుంచి గుంటూరుకు వెళ్తుండగా ప్రమాదం జరిగినట్లు పేర్కొన్నారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం వినుకొండ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారన్నమాట. సో ఈ విధంగా ఏపీలోని ఇంత దారుణ ఘటన అయితే చోటు చేసుకుంది. కీలక వ్యక్తులు అయితే చనిపోయారన్నమాట. ఇప్పుడు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.